శ్రీమాత్రే నమః. జనవరి పది ముక్కోటి ఏకాదశి పచ్చ కర్పూరం యాలకులతో ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలను చూస్తారు. జనవరి పదవన మనకు ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా అద్భుతమైనది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఈ రోజున యాలకులతో ఈ పరిహారం చేసుకోండి. అలా చేయటం వలన నాలుగు వైపుల నుంచి కూడా ధనం వస్తుంది. అలాగే కాకుండా ఏంటంటే మీరు అద్భుతాలను చూస్తారని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటి అంటే గనక ఇలా శుక్రవారం ఏకాదశి రావటం చాలా విశేషం. మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏంటంటే మొదట పండగ అని కూడా చెప్పొచ్చు. ఈరోజు మర్చిపోకుండా యాలకులతో ఈ పరిహారం చేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అంతులేని సంపద కూడా మీ సొంతం చేస్తుంది. కాబట్టి యాలకుల పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించాలి. అలాగే వచ్చేసి ఏంటంటే ఏకాదశి తిథి మనకు శుక్రవారంతో వచ్చింది కాబట్టి కొన్ని నియమాలను కూడా ఖచ్చితంగా పాటించండి. అసలు మనం ఎలాంటి నియమాలు ఆచరించాలి, యాలకులతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ఏకాదశి తిథి అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ పరిహారాన్ని ఆచరించడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే కాకుండా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటారు. ఇది తెలుగు పంచాంగం ప్రకారం జనవరి తొమ్మిదవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. జనవరి పదవ తేదీ ఉదయం పది గంటల వరకు శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి జరుపుకోవాలని మనకు పండితులు సూచించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు, ఉపవాసం ఎలా ఉండాలి, ఎలాంటి నియమాలను మనం ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేయటానికి ప్రయత్నించండి. తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయి, సుఖశాంతులతో జీవిస్తారు. అన్ని ఏకాదశుల కంటే వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ రోజు చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, మనం కోటీశ్వరులాగా మారిపోతాం. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్నవారికి విష్ణుమూర్తి యొక్క ఆశీస్సులతో జీవితమంతా భోగభాగ్యాలు అనుభవిస్తారని చెప్పవచ్చు. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారి ఉత్తర ద్వార దర్శనం అనేది మనకు దొరుకుతుంది. ఉత్తర ద్వార దర్శనం నుండి స్వామివారిని మనం వెళ్ళి దర్శనం చేసుకుంటే మనకు పునర్జన్మ ప్రాప్తిస్తుందని చెప్పవచ్చు.
అలానే కాకుండా జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు ఖచ్చితంగా చల్లుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి పూజను ప్రారంభించాలి. వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవిని కూడా మనం పూజించాలి. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమతో బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. ఈ రోజున పూజ చేసేవారు ఖచ్చితంగా ఏంటంటే గనక గులాబీ పూలతో స్వామివారిని పూజిస్తే రెట్టింపు ఫలితం లభిస్తుంది. మీ దగ్గర ఉన్న నగలతో వెంకటేశ్వర స్వామిని అలంకరించుకోండి. ఈ రోజున స్వామివారిని మనం పూజించడం వలన కోటి జన్మల పుణ్యం మనకు దొరుకుతుంది. వెంకటేశ్వర స్వామిని పూజించాలంటే తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనవి. ఈ రోజున తులసీ దళాలు లేని పూజ అంతగా మనకు పనిచేయదని చెప్పవచ్చు. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఒక్క తులసి మాలనైనా సరే తయారు చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి సమర్పించాలి. ఈ రోజున పూజ చేసేవారు ఆవు నేతితో దీపారాధన చేయాలి. విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. మట్టి ప్రమిదల్లో కానీ లేదంటే పిండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేస్తే పూజకు రెట్టింపు ఫలితం అనేది దొరుకుతుందన్నమాట. ఈ వెంకటేశ్వర స్వామి పూజలో నైవేద్యంగా బెల్లం పానకం నివేదించాలి. ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించాలి. చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసుకుని వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని పూజను ముగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకుని వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమన్నారాయణుడి దర్శనం చేసుకుని వైకుంఠ ద్వారం నుంచి బయటకు వస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయి. అపార ధనలాభం సిద్ధిస్తుంది. ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వెయ్యి సంవత్సరాల పాటు తపస్సు చేసిన పుణ్యం మనకు లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి రోజు సాయంత్రం ఇంటి గుమ్మం ముందు తప్పకుండా రెండు దీపాలు వెలిగించాలి. ఇలా దీపాలు వెలిగించడం ద్వారా మహాలక్ష్మి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున పొరపాటున కూడా బియ్యం మరియు గోధుమలను తినకూడదు. వైకుంఠ ఏకాదశి రోజున ఆకుకూరలు, టమాటాలు, సుగంధ ద్రవ్యాలకు, పెరుగు, ఉల్లిపాయలకు, వెల్లుల్లికి దూరంగా ఉండాలి. మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మొర అనే రాక్షసుడు బియ్యంలో దాగి ఉంటాడు. కాబట్టి ఈ రోజున ఏంటంటే మనం అన్నం తినకూడదన్నమాట. అన్నం తినకుండా ఈ రోజున ఏంటంటే మనము ఖచ్చితంగా అన్నం తినకుండా ఉపవాసం ఉండాలి. అన్నానికి దూరంగా ఉండాలి.
వైకుంఠ ఏకాదశి రోజున అన్నం తింటే అనారోగ్యం వస్తుందని నమ్ముతుంటారు. ఏకాదశి తిథి రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. అలానే తలకి నూనె పెట్టకూడదు. ఈ రోజున తలకు నూనె రాస్తే ఆయుష్ తగ్గుతుందని పండితులు చెబుతున్నారు. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. లేచి తులసి కోటను శుభ్రపరచుకొని తులసీదేవికి పూజ చేసినట్లయితే సకల సంపదలు కలుగుతాయి. ధనానికి సంబంధించిన ప్రతి సమస్య తీరాలంటే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఆగిపోయిన సంపద తిరిగి ప్రారంభం అవ్వటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. పదిహేను యాలకులను తీసుకోండి. యాలకులను ఏమీ పుచ్చులు లేకుండా చూసుకోండి. చక్కగా నీటుగా నిగనిగలాడుతూ ఉండాలి. యాలకులు నిగనిగలాడుతూ ఉంటాయో అంత చక్కగా అభివృద్ధి ఉంటుంది. సంపాదన కూడా అంతే మనకు వస్తూ ఉంటుందన్నమాట. ఇలా యాలకులను తీసుకొని తర్వాత యాలకులతో పాటు ఒక రూపాయి కూడా తీసుకోండి. యాలకులు తీసుకొని జిప్లాక్ కవర్స్ దొరుకుతూ ఉంటాయి కదా, అందులో పదిహేను యాలకులతో పాటు ఒక రూపాయిని పెట్టి లక్ష్మీదేవి ముందు పెట్టుకోండి. చక్కగా అమ్మవారి ధూప దీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత మనం సంకల్పం చెప్పుకోవాలి. సంపాదన పెరగాలని, సంపాదన నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించాలని, ధన సమస్య ఏదైతే ఉందో అది తీరిపోవాలని, మనకు అద్భుతమైన ఫలితం ఉండాలని సంకల్పం చెప్పుకోవాలి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మరుసటి రోజు వాటిని తీసుకుని డబ్బులు దాచే ప్రదేశంలో కానీ మీ లాకర్లో కానీ వాటిని భద్రపరుచుకోవాలి. ఇలా చేసినట్లయితే ధనానికి సంబంధించిన సమస్య నుంచి బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చేలా చేసుకోగలుగుతాము. ఇలా భక్తి శ్రద్ధలతో ఆచరించి ఫలితాన్ని పొందండి. యాలకులే కదా అని అనుకోకండి. యాలకులకు అతేంద్రియ శక్తులు ఉంటాయి. యాలకులతో పరిహారం చేస్తే తప్పక సిద్ధిస్తుంది. అలానే కాకుండా మంచి ఫలితాలు తెచ్చిపెట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఇస్తుందన్నమాట. మనకు చాలా వరకు కూడా ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడిపోతూ ధనం రాక నరకం చూస్తూ ఉంటాం కదా. కొన్ని సిచ్యువేషన్స్లో కూడా రూపాయి కూడా పుట్టడం ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఏంటంటే రూపాయి పుట్టని చోట రెండు రూపాయలు వచ్చేలాగా ఉపయోగపడే పరిహారమే యాలకుల పరిహారం. రూపాయి బిళ్ళ కావచ్చు, యాలకులు కావచ్చు, లక్ష్మీదేవి రూపంలో ఉండేవి కాబట్టి ఏంటంటే మనం పరిహారం చేస్తున్నాం కావున ఖచ్చితంగా అయితే ఫలితం ఉంటుంది. ఫలితాన్ని మనం చూడగలుగుతాం. వ్యాపారంలో కలిసి రాని వారు కూడా పచ్చ కర్పూరం తీసుకోండి. వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోండి. పెట్టుకొని మీ సంపాదన పెరగాలని, చక్కగా అభివృద్ధి ఉండాలని, వ్యాపారం బాగా సాగాలని అని అనుకుని వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇంకా మీరు ముందుకు దూసుకు వెళ్ళాలని సంకల్పం చెప్పుకోవాలి. అలా సంకల్పం చెప్పుకొని ఐదు యాలకులను అలానే పచ్చకర్పూరాన్ని తీసుకొని ఒక జిప్ లాక్లో పెట్టుకోవాలి. అలా వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకుని ధూప దీప నైవేద్యాలు సమర్పించి తర్వాత రోజు నుంచి మీ డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఏదైనా కావచ్చు, వ్యాపారం చేసే దగ్గర మీరు పెట్టుకుంటే మీ వ్యాపారం చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే గనక ఈ విధంగా పరిహారం చేసుకోండి. పరిహారం చేస్తేనే ఫలితం పొందుతారు. వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పచ్చ కర్పూరం, యాలకులతో ఈ పరిహారాన్ని పాటించండి. అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలానే మీ కుటుంబ సభ్యులకు, మీ సహోదరులకు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదములు.